Audio Jungle. Audio Jungle.
మా నాన్నలు వచ్చారు ఉయ్యాలో, మమ్ము జాగదోలు ఉయ్యాలో. నేనెరగ నేనెరగ ఉయ్యాలో, నీ భర్త నడుగు ఉయ్యాలో. రచ్చల్ల కూసున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో.
రచ్చల్ల కూసున్న ఉయ్యాలో.
మా నాన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్ము జాగదోలు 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 ఉయ్యాలో.
నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో.
నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో.
ఉయ్యాలో కలగంటి అమ్మ ఉయ్యాలో.
ఏమి కలగంటివే ఉయ్యాలో, యశోదాదేవి ఉయ్యాలో, అంబు ఉయ్యాలో, నేను కలగంటి ఉయ్యాలో.
ముత్యము పగడము ఉయ్యాలో, నేను కలగంటి.
బియ్యం ఇచ్చుకునే రోజు అని చెప్పారని ఆ రోజు కూడా ఒక చిన్నగా బతుకమ్మనని పేర్చుకుంటారు, దాన్ని ఆడుకుంటారు. తెల్లవారి నుంచి మాత్రం నవరాత్రులని అమ్మవారిని రోజొక రూపంలో అమ్మవారిని అలంకరిస్తారు. ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరి అలంకారం, గాయత్రీదేవి రెండవ రోజు, అన్నపూర్ణాదేవి మూడవ రోజు, కాత్యాయనీదేవి నాలుగవ రోజు, మహాలక్ష్మీదేవి ఐదవ రోజు, లలితా త్రిపుర సుందరి ఆరవ రోజు, మహాచండీదేవి అలంకారం, మూలా నక్షత్రం రోజు సరస్వతీదేవి అలంకారం, దుర్గాదేవి అలంకారం, మహిషాసుర మర్దినితోటి దసరా నాడు మహిషాసుర మర్దినితోటి ఈ నవరాత్రులు పూర్తి అవుతాయి. వీటిని మాత్రం అమ్మవారిని పెట్టుకొని బాగా అలంకరించుకొని పూజలు చేసుకొని రోజు గౌరీదేవిని పెట్టుకొని ప్రతి ఆడవాళ్ళు కూడా పూజ చేసుకోవాల్సిందే చేసుకుంటారు.